అంతేకాకుండా చేపలు, చరిసర అనేక జీవులు సర్వనాశనం అయిపోయేటువంటి పరిస్థితి పరిణామాలు ఉన్నాయి. అందుకోసం అంతేకాదు, మరి భూమి ఉన్నది, భూమి వేడెక్కటం మూలాన ఓజోన్ పొర కరగటం మూలాన, ఓజోన్ పొర కరిగి ఆ ఓజోన్ పొర కరగటం మూలాన అది ఏదైతే మన మీద పడుతుందో దాని మూలాన క్యాన్సర్ రావటానికి, చర్మ వ్యాధులు రావటానికి, అనేక రకాల జబ్బులు రావటానికి కారణమవుతుంది. దాన్ని గ్రహించటంలే మనం ఎంత సేపటికి ఏమి ఇచ్చిర్రా, ఏం తీసుకున్నారా, ఆయన ఇచ్చే 3 రూపాయలకో 300లకో లేకపోతే 3000కో ఆశపడి మన ఆరోగ్యాలు పన్నంగా పెట్టడం బాధాకరం మిత్రులారా. ఒక్క 3000 ఇస్తే మన ఇంటిళ్ళకి గాలి మూలాన జ్వరం వస్తే ఎన్ని వేలు పెట్టాలి, ఎన్ని ఆసుపత్రులు తిరగాలి, ప్రాణం ఉంటుందో పోద్దో తెలియదు. అందుకోసం నేను ఎందుకు చెప్తున్నంటే సమాజం బాగుండాలి అంటే మనం పీల్చే గాలి, మనం తాగే నీరు స్పష్టంగా లేకపోతే మనం అనారోగ్య బారిన పడతాం. అందుకోసం ఇటువంటి ఫ్యాక్టరీల మూలాన, ఇటువంటి కార్ఖానాల మూలాన కాలుష్యం వెదజల్లి, కాలుష్యం ఇక్కడి నుంచి 60 కిలోమీటర్లు వస్తుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. 60 కిలోమీటర్ల పరిధిలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో, ఎంతమంది ప్రజలు ఉన్నారో వీళ్ళంతా కూడా అనారోగ్య బారిన పడతారు. అది గమనించాలి.
ఫ్యాక్టరీ గురించి రెండు ముక్కలు చెప్పు ఇక అంతా.
ఈనాడు ఈ ఫ్యాక్టరీ జరుగుతున్నటువంటి కారణం ఏమిటంటే, ఈ ఫ్యాక్టరీ మూలాన అనేక మంది రైతులు నష్టపోయారు, అనేక మంది ప్రజలు నష్టపోయారు. అంతేకాదు, ఆ ఒక్క గనికి గనక గరిగా లీజు కట్టించినట్టుంటే, ఆ గనిని కనుక కొలతలు తీసి లీజు కట్టించినంటే 100 కోట్ల రూపాయలు మరి ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ప్రభుత్వానికి ఆదాయం వస్తే ప్రజలకు ఆదాయం వచ్చినట్టే. నాకు మంచినీళ్ళు ఇయ్యని ఒక ఆయన అంటాడు, నాకు ఇంకోటి కట్టంటాడు. ఇవి కాదు, స్థానిక సంస్థలకి 80% ఫ్యాక్టరీల కొలువులు ఇవ్వాలి. అదెందుకు అమలు చేయమని చెప్పి ఒత్తిడి చేయటంలే కారణం ఆలోచన లేక. అలాగ ఒత్తిడి చేయగలిగితే ఇక్కడ 20% ఇస్తున్నారు. రాళ్ళు కొట్టే కాడ, బస్తా మోసే కాడ, లారెక్కే కాడ 20% కొలువులు ఇస్తున్నారు. కానీ మిగతా టెక్నికల్ పోస్టులు మొత్తం కూడా 1,00,000, 1,20,000 ఇచ్చేటువంటి పోస్టులు మొత్తం కూడా వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళని ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి నింపుకుంటున్నారు. కానీ ఇది ఎంత బాధాకరం. భూములు పోయినాయి, నీళ్లు పోయినాయి, ఆస్తులు పోయినాయి, చదువుకున్న విద్యార్థులు ఉన్నారు, కొలువులు లేవు. మరి అన్నీ మనం ఇచ్చి చివరికి అడక్కదెంగే పరిస్థితి. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. నీళ్లు మనయే, నిధులు మనయే, భూమి మనదే, రోడ్లు మనయే, ఇవన్నీ మనకు సంబంధించినటువంటి ప్రజల ప్రాపర్టీ. కానీ అనుభవించేది ఎవరు? కొంతమంది పారిశ్రామికవేత్తలు మాత్రమే అనుభవిస్తున్నారు. వారు అద్దాల మేడల్లో కేరింతలు కొడితే ఇక్కడ నష్టపోయిన ప్రజలంతా శ్మశానాన్ని ముద్దాడాలా? ఇదెక్కడి పద్ధతి? ప్రజాస్వామ్యం అంటే అందరూ ప్రజలు మంచిగా ఉండాలి. ప్రజలకు సంబంధించినటువంటి జీవోని ఎందుకు అమలు చేయవు? 80% స్థానికులకు కొలువులు ఇవ్వాలి, ఇవ్వటంలే.
రండి రండి.
అందుకాక ఇక్కడ ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్లు ఉండాలి.
కట్ కట్ చెప్పేసి అన్న పెద్దగా అయింది.
ప్రతి నిమిషం ఉదయం సాయంత్రం వాటర్ చల్లాలి మిత్రులారా. ఇది బాగా.